పక్క కొంగితే నువ్వు కూడా వస్తావు, లేకపోతే మళ్ళీ రాలేదు నన్ను తీయలేదు అంటే.
మీరు రావట్లేదు.
నేను అయిపోయింది, నేను పెట్టుకున్నా, నా నుంచే వెళ్ళింది.
లాస్ట్ మేమందరం ట్రిప్ బయలుదేరుతున్నాం.
ఎక్కడ జయలక్ష్మి ఎటున్నావా?
ఉన్నాగా, కనిపించాగా?
కనిపించావా?
అమ్మయ్య, ఇప్పుడు ట్రిప్కి పెడుతున్నాం కాబట్టి ఆనందంగా ఉంది.
అందరికీ హాయ్, పెద్దవాళ్ళకి నమస్కారం. Welcome to Kameswaritho Kaburlu. చాలా రోజుల తర్వాత మీతో మళ్ళీ మాట్లాడుతున్నానండి. చూసారు కదా మా రాగలహరి, మా devotional music class ladies batch హడావిడిదంతాను. 2022 November అంటే కార్తీక మాసంలో మేమందరం అరుణాచలం వెళ్దామని ముందుగానే అన్ని టికెట్స్ బుక్ చేసుకున్నాము. కానీ ఆ టైంకి తమిళనాడులో రెడ్ అలర్ట్ ప్రకటించారు, చాలా తుఫాన్లు అవి ఉంటాయని చెప్పి. ఇంకా మేము మళ్ళీ వెళదామా వద్దా ఇలాంటి ఆలోచనలు అన్నీ సాగించి, లేదు అందరం ఉన్నాం కదా ఒకళ్ళకొకళ్ళు తోడు, పర్వాలేదు, ఏమైనా జరిగితే అక్కడ మాకు రిలేటివ్స్ ఇంకా తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు, అప్పుడు ఏం చేయాలో చూద్దాంలే అని చెప్పి ధైర్యం చేసి అందరం బయలుదేరిపోయాము. అయితే మేము చెన్నైకి ట్రైన్లో వెళ్ళాము. ట్రైన్లో చేసిన హడావిడి అల్లరి ఇంత అంతా కాదు. మా ఫ్రెండ్ ఒక ఆవిడ మాకు అప్పుడే మాఫియా అనే ఒక గ్రూప్ గేమ్ని అలవాటు చేశారు. చాలా చాలా ఎంజాయ్ చేశాము. తర్వాత మేము చాలా అకేషన్స్లో కావాలని కలిసి కూడా ఆట ఆడుకున్నాము. చెన్నైలో ఒక ఫ్రెండ్స్ ఇంటికే ఇంతమంది దాడి చేసి మా స్నానపానాదులన్నీ కానిచ్చుకొని కపాలేశ్వర టెంపుల్ దర్శనానికి వెళ్ళాము. ఆ దర్శనం తర్వాత అరుణాచలేశ్వరానికి ఒక బస్సు మాట్లాడుకుని వెళ్ళాము. అరుణాచలంలో మంచి అకామిడేషన్ దొరికింది. అక్కడ మేము ఒక ఆటో మాట్లాడుకుని గిరి ప్రదక్షిణం రూట్లో ఆటోలో తిరుగుతూ అన్ని దేవాలయాలు దర్శనం చేసుకుని చక్కగా దీపాలు వెలిగించుకొని, మనకి కార్తీక మాసం కదా అప్పుడు కాబట్టి మేము ఇలా ప్లాన్ చేసుకున్నాము. ఎందుకంటే గిరి ప్రదక్షిణం మనం రాత్రి కానీ తెల్లవారుజామున కానీ చేస్తూ ఉంటాము. ఆ టైంలో గుళ్ళన్నీ అక్కడ మూసేసి ఉంటాయి కాబట్టి మేము సాయంత్రమే ఆ పనులన్నీ పూర్తి చేసుకున్నాము. ఇది ఫోటోలో కనిపిస్తున్నది అదే దారిలో ఉండే మోక్ష మార్గము అనే ఒక ప్లేస్. ఈ లోపల తల్లి గర్భంలో ఎలాంటి స్ట్రక్చర్ ఉంటుందో అలా ఉంటుంది. ఎలాంటి బిడ్డ అయినా గర్భంలోంచి బయటికి వస్తాడు కాబట్టి ఎలాంటి పర్సనాలిటీ ఉన్న వాళ్ళైనా సరే ఆ లోపల నుంచి బయటికి రాగలరు. ఇలాగ అందరం సరదాగా ఇది కూడా పూర్తి చేసుకున్నాము. తర్వాత మా రూమ్స్కి వెళ్ళిపోయి ఫ్రెషప్ అయ్యి ఎర్లీ డిన్నర్ అంటే 6:30 7 కల్లా మేము డిన్నర్ పూర్తి చేసుకొని గిరి ప్రదక్షిణకి సిద్ధమయ్యాము. అప్పటికి వాతావరణం ఉరుములు మెరుపులతో కొంచెం భయపెడుతూ ఉంది. ఇంకా స్వామిని ప్రార్థించుకుంటూ అందరం సరదాగా వైట్ డ్రెస్ అని కోడ్ పెట్టుకున్నాం అన్నమాట. చూసారా, ఇక్కడ ఫోటోలో మీకు తెలుస్తుంది ఆకాశంలో అలాగా మేఘాలు వ్యాపించి ఉన్నాయి. ఇంకా దైవ ప్రార్థన చేసుకుంటూ అందరం కూడా గిరి ప్రదక్షిణకి సిద్ధమయ్యాము.
గిరి ప్రదక్షిణకు ముందు మేము దేవాలయం లోపల ఉన్నప్పుడు మమ్మల్ని భయపెట్టిన వాతావరణం బయటకు వచ్చేప్పటికి కొంచెం శాంతించింది.
ఓం నమ శివాయ.
ప్రదక్షిణ చేస్తున్నంతసేపు మాకు మనసుకి ఆహ్లాదపరిచేట్టుగా చిరుజల్లులు కురుస్తూనే ఉన్నాయి. మేము అనుకున్నట్టుగా ఇబ్బందికరమైన వాతావరణం ఏమీ లేకుండా అరుణాచలేశ్వరుడు మమ్మల్ని కాస్తూ ఉన్నాడు.
వరలక్ష్మి తల్లి రావమ్మ, వరములను సగుచు రావమ్మ, వరములను సగుచు రావమ్మ, వరములను సగుచు రావమ్మ.
అవుతుందా?
సంచన రే రా రా రా.
రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడుత ధన్యము, రామ రామ రామయనిన రామ చిలుక ధన్యము
ధన్యము. ఏదైనా మానే వస్తుంది.
ధన్యము. రామ రామ రామయనిన రామ చిలుక ధన్యము.
చూశారు కదా, ఇలాగా మాకు వచ్చిన భక్తి గీతాల అంతాక్షరితోటి మేము భక్తిపూర్వకంగా గిరి ప్రదక్షిణాన్ని పూర్తి చేశాము. మర్నాడు ఉదయం అరుణాచలేశ్వరుడి దర్శనం పూర్తి చేసుకొని అక్కడ నుండి కంచికి బస్సులో బయలుదేరాము. దారిలో ధన్వంతరి దేవాలయాన్ని దర్శించుకున్నాము. కంచిలో కామాక్షిదేవి, ఏకాంబరేశ్వరుల దర్శనం తర్వాత ఇంతకుముందు ఎప్పుడూ మేము చూడని చాలా చాలా ప్రాముఖ్యత గల ఆది కామాక్షి, ఉలగలంద పెరుమాళ్ ఈ రెండు దేవాలయ దర్శనాలు కూడా పూర్తి చేసుకొని తిరుగు ప్రయాణంలో మా ఫ్రెండ్ వాళ్ళ చెల్లెలు మాకు అందించిన అతిథి సత్కారాలు అందుకొని రిటర్న్ జర్నీకి సరిపడా ఫుడ్ కూడా వాళ్ళే మాకు అందించారు. అవన్నీ తీసుకొని ఆనందంగా తిరుగు ప్రయాణం అయ్యాము.